కాదనడం లేదు, కానీ అందుకు ప్రతిఫలంగా అది మంచాన పడి ఉంది. దాన్ని నయం చేసుకోవడానికి మాత్రమే నీ కొడుకుని ఇక్కడ ఉంచాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. నా కూతురికి నయమైన మరుక్షణమే నీ కొడుకుని నీకు అప్పగించేస్తాను. అప్పుడు నువ్వు ఎక్కడికి తీసుకువెళ్తావో నీ ఇష్టం అంటూ నళిని చెప్పంగానే, ఏంటేంటి నీ కూతురికి నయమైన తర్వాత నా కొడుకుని నాకు అప్పగిస్తావా? అప్పుడు వాడు నా మాట వింటాడని నేను దూరం అయిపోయేలా చేస్తారు. నీ కూతురు సంగతి తెలిసిందే కదా, నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించింది. ఇప్పుడు గనక మళ్ళీ నార్మల్ అయిన తర్వాత నా బిడ్డని నాకు అప్పగిస్తుందని నేను గనక నమ్మకంతో మీకు సహాయం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ నా బిడ్డని నాకు దూరం చేస్తారు. నా బాబాయ్ లేనిదే నేను బ్రతకలేను అంటూ అభి అయితే చెప్తూ ఉంటాడు. నేను చెప్తున్నాను కదా, నా మాట విను, నేను నీకు మాటిస్తున్నాను అంటూ అనగానే, మీ మాట ఎవరు నమ్ముతారు? ఆ రోజు స్వరాకి మాటిచ్చారు కదా బిడ్డని దగ్గర చేస్తానని, మీ కూతుర్ని కూడా లెక్క చెయ్యను అని. ఇప్పుడు ఏమైంది? అలాంటప్పుడు మీ మాట నేనెలా నమ్ముతాను అంటూ ఇక అభి అయితే అనగానే ఆ మాటకి ఇక నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అభి అయితే ఎంత చెప్పినా వినిపించుకోడు. ఇంతలో బాబీ అయితే ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో కైలా అయితే వస్తుంది. బాబీ, రేపు మీ అమ్మని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అంటూ అనంగానే కైలా, అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం రేపు, ఎందుకంటే అమ్మ పదిహేను రోజుల్లో నార్మల్ అవుతుందని ఆ డాక్టర్ చెప్పారు. ఆ డాక్టర్ చెప్పింది వింటూ ఉంటే నాకు ఎంతగానో ఆనందమేసింది తెలుసా. అమ్మ కూడా పదిహేను రోజుల్లో నయమై ఇంటికి వచ్చేస్తే అప్పుడు అందరూ సంతోషంగా ఆడుకోవచ్చు. అమ్మా నాన్నతో కలిసి నేను స్కూల్కి వెళ్ళొచ్చు, ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు, గుడికి వెళ్ళొచ్చు, అన్నిటికీ కూడా ఎంతో ఆనందపడచ్చు అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉండంగా, ఒరే బాబీ, నువ్వు మోసపోతున్నావురా, నీ కన్న తల్లి అమ్మాయి మేడంరా, నువ్వు ఈ నిజం ఎలా తెలుసుకుంటావు? నీ తండ్రి నిన్ను చంపించలేదని, ఆ ప్రయత్నమే చెయ్యలేదని, అదంతా చేసింది ఆ ఝాన్సీ ఆంటీ అని తెలుసుకున్న నువ్వు నీ కన్న తల్లి ఆ అమ్మాయి మేడం అని తెలుసుకోలేకపోతున్నావు. నీ నోటితో అనరాని మాటలన్నీ అని బాధ పెడుతున్నావురా. ఈ నిజం తెలిసిన రోజున నిన్ను నువ్వు క్షమించుకోలేవు. నీకు నేను సహాయం చేద్దాము అన్నా ఇప్పుడు నువ్వు ఇనే పరిస్థితిలో కూడా లేవు. ఏం చెయ్యాలి? అమ్మాయి మేడంకి మాటిచ్చాను మీ ఇద్దరిని ఒకటి చేస్తానని, ఇటు ఆ మాట నిలబెట్టుకోలేకపోతున్నాను, నిన్ను ఊబి నుంచి పైకి లాగలేకపోతున్నాను, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదురా అంటూ కైలా అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే బాబీ అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో అభి అయితే ఇక రోష్నిని కిందకైతే తీసుకుని వస్తాడు. ఇక నళిని అయితే ఆపుతుంది. ఆగభి, ఎక్కడికి అంటూ అడగంగానే ఇంతలో అభి అయితే బాబీ రెడీ అయిపోయావా, రా తొందరగా అంటూ అనంగానే వచ్చేస్తున్నాను అబ్బాయి అంటూ బాబీ అయితే బయటికి వస్తాడు. ఇంతలో ఇక నళిని అయితే ఆగు, నా కూతుర్ని తీసుకువెళ్ళడానికి నేను ఒప్పుకోను అంటూ అనంగానే ఎందుకు ఒప్పుకోవమ్మమ్మ, ఎందుకు ఒప్పుకోవు, అమ్మకి నయం అవుతుంది అంటే నీకు కూడా సంతోషమే కదా, మరి ఎందుకు అడ్డుపడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. అది కాదు నాన్న, నీకు నేను చెప్పేది అర్థం కావడం లేదు, మీ నాన్న నిన్ను మోసం చేస్తున్నాడు అంటూ అనంగానే అబ్బాయి నన్ను మోసం చేస్తున్నాడా, ఏం మోసం చేస్తున్నాడమ్మమ్మ అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. నువ్వు ఇప్పుడు నాతో పాటు వస్తున్నావు కదా, మీ అమ్మని తీసుకువెళ్ళడం కూడా మీ అమ్మమ్మకి ఇష్టం లేక అలా చెప్తుంది అంటూ అభి అనంగానే, లేదురా అసలు నా కూతురు నీ కన్న తల్లే కాదు, అలాంటప్పుడు నేనెందుకురా నీతో అబద్ధం చెప్పవలసిన అవసరము అంటే కనంగానే, ఏంటి నీ కన్న కూతురు నా కన్న తల్లి కాదా, ఏంటమ్మమ్మ అలా మాట్లాడుతున్నావు అంటూ బాబీ అయితే అడుగుతూ ఉంటాడు. అవునరా, నేను చెప్పేది నిజమే, నువ్వు నా మనవడవే కాదు, నా కూతురికి నీకు ఎలాంటి సంబంధం లేదు, నీ కన్న తల్లి మీ అమ్మాయి మేడమే అంటూ అనంగానే ఆ మాటకి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో కైలా అయితే చెప్తుంది, నేను చెప్పాను కదరా బాబీ, నీకు అమ్మాయి మేడంకి ఎలాంటి బంధం లేకపోతే ఆ రోజు నీ కోసం వర్షంలో ఎందుకు తడుస్తుంది, నీ కోసం అంతగా ఎందుకు తప్పించిపోతుంది, వీళ్ళందరూ అంతగా అవమానించినా ఎన్ని మాటలన్నా నీ కోసమే ఈ ఇంటి చుట్టూనే తిరుగుతుంది, కావాలంటే ఒక్కసారి చూడు ఆ వైపు, అక్కడ నీ కోసమే ఎదురుగా ఉన్న ఇంట్లోకి వచ్చింది, ఒక్కసారి ఆలోచించరా, నిన్ను అంత ప్రేమగా చూసుకుని నిన్ను ఎంతో గారాబంగా చూసి అలాంటి అమ్మాయి మేడం నిన్ను ఎందుకు మోసం చేస్తుంది, మీ నాన్న చీటర్ అన్నావు, నిన్ను చంపడానికి ప్రయత్నించాడు అన్నావు, కానీ ఇప్పుడు నిజం తెలుసుకున్న తర్వాత మీ నాన్న నిన్ను చంపబోలేదని మా నాన్న నీకు అబద్ధం చెప్పాడని నిజం తెలుసుకున్నావు. అలాగే అమ్మాయి మేడమే నీ కన్న తల్లని ఇప్పుడు అమ్మమ్మ నోటితోనే చెప్తుంది కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావురా, నువ్వు చేసిన తప్పు ఇప్పటికైనా తెలుసుకుంటావా? నీ నోటితో ఎన్నో మాటలని మీ అమ్మాయి మేడంని బాధ పెట్టావు, తనే నీ కన్న తల్లని నెత్తి నోరు కొట్టుకు చెప్పినా ఒక్కసారి కూడా ఆలోచించకుండా వీళ్ళు మోసం చేసే మాటలు నమ్మి నువ్వు ఎంతో తప్పు చేశావురా, ఇప్పటికైనా నీ తప్పు నువ్వు తెలుసుకో అంటూ కైలా అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక బాబీ అయితే, ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఏం చెయ్యాలి ఇప్పుడు, నేను చేసిన తప్పు ఎలా సరిదిద్దుకోవాలి అంటూ బాబీ అయితే బాధపడుతూ ఉండంగా, బాబాయ్ వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు బాబాయ్, వీళ్ళ మాటలు నమ్మకు, నేను నీకు నిజమే చెప్తున్నాను, నీకు అమ్మాయి మేడానికి ఎలాంటి సంబంధం లేదు, తను నీ కన్న తల్లి కాదు అంటూ అనంగానే ఇక నళిని అయితే తను దాచిపెట్టిన ఫోటో అయితే చూపిస్తుంది బాబీకి. ఇక ఆ ఫోటో చూడంగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు బాబీ అయితే. లేదురా, ఆ ఫోటో అంతా క్రియేట్ చేసిన ఫోటో, నాకు అమ్మాయి మేడానికి ఎలాంటి సంబంధం లేదు అంటూ ఇక చెప్తూ ఉండంగా, ఈ కాపు అబ్బాయి, ఈ కాపు, నువ్వు ఇప్పటి వరకు నన్ను ఎంతగా మోసం చేసినా నేను సహిస్తూ వచ్చాను, ఎన్ని అబద్ధాలు చెప్పినా భరిస్తూ వచ్చాను, కానీ నా కన్న తల్లి విషయంలోని ఇంత దారుణంగా మోసం చేసిన నిన్ను నేను ఎలా క్షమిస్తాను? నిన్ను ఎప్పటికీ క్షమించలేను. నీ మాటలు నమ్మి నా కన్న తల్లిని నేను ఎంతగానో అవమానించాను, ఎన్నో అనరాని మాటలన్నీ అన్నాను, ఎంతగానో బాధ పెట్టాను. అలాంటప్పుడు నిన్ను నేను ఎలా క్షమిస్తాను? నా జీవితంలో నీ మొహం ఎప్పుడు నాకు చూపించొద్దు. నీ మొహం చూపిస్తే నేను చచ్చినంత ఒట్టి. నేను బ్రతుకుండాలి అన్నా, నేను ఆనందంగా ఉండాలి అన్నా నీ మొహం చూపించినంత దూరంగా నువ్వు వెళ్ళిపోవాలి అంటూ బాబీ అయితే కవికి దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.